మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలో 16 వార్డులు ఉన్నాయి. అందులో కొన్ని వార్డులలో చాలా వరకు డ్రైనేజీ సమస్య, నీటి సమస్యతో ఆ కాలనీల ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నామని తెలుపుతూ, అసలే సీజనల్ కాలం, ఇందులో అనేక వైరల్ ఫీవర్లతో బాధపడుతున్నామని కాలానికి చెందిన పలువురు ప్రజలు ఆరోపిస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మున్సిపల్ పరిధిలోని 12వ వార్డులో సరైన డ్రైనేజీ సౌకర్యం లేక మరియు డ్రైనేజీ నిండి పై నుండి ఉండడం మరియు చెత్తాచెదారంతో డ్రైనేజీలు పేరుకుపోవడంతో మున్సిపల్ శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ కూడా మున్సిపల్ శాఖ అధికారులు పట్టించుకోకపోవడంతో డ్రైనేజీలోని వాటర్ బయటికి రావడంతో ఈగలు, దోమలు మరియు దుర్వాసనతో కాలనీ వాసులకు విష జ్వరాలు వచ్చే ప్రమాదం ఉందని అంటున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ శాఖ అధికారులు వెంటనే స్పందించి మురికి నీరుతో నిండి ఉన్నటువంటి డ్రైనేజీలను తక్షణమే శుభ్రం చేయించాలని పలువురు స్థానిక కాలనీ వాసులు మున్సిపల్ శాఖ అధికారులను కోరుతున్నారు.
4 ఏళ్ల పాప అనేది డెంగ్యూ వ్యాధి వచ్చి మరణించడం నిజంగా తొర్రూరులో బాధాకరమైన విషయము. వాళ్ళ ఈ కారణం దేనికంటే మున్సిపల్ అధికారులు తొర్రూరులో అనేది ఈ 12వ వార్డు ఈ గల్లీ బ్యాంక్ శంకర్ గల్లీ ఉన్నదో లేదో అనే టైపులనే వాళ్ళు మర్చిపోవడం జరిగింది. గత 15 సంవత్సరాల నుంచి ఈ గల్లీలో ఉన్నటువంటి గతంలో ఉన్న వార్డు మెంబర్లు అయితేంది, ఇప్పుడున్న వార్డు కౌన్సిలరు సురేందర్ రెడ్డి గారు అయితేమి, కమిషనర్ గారు అయితేంది, చైర్మన్ గారులకు అయితేమి ఎన్నోసార్లు ఈ వార్డుకు సంబంధించిన విషయాలు దృష్టి తెచ్చినప్పటికి కూడా సరిగ్గా పట్టించుకోకపోవడం, డ్రైనేజ్ వ్యవస్థ కంప్లీటెడ్గా ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి జీవులాడ వరకు చూసుకుంటే డ్రైనేజ్ వ్యవస్థనే ఉండదు. ఎన్నోసార్లు దీని మీద నోటీస్ చేసినప్పటికి కూడా చేస్తాం చేస్తాం అనడం తప్ప ఈ గల్లీలో మాత్రం ఇంతవరకు చేసింది కూడా ఏం లేదు, అంతా శూన్యమే. ఇప్పుడు విలేకరు సోదరులారా, ఒకసారి మీరు అనేది గల్లీ మొత్తం ఒకసారి మీ వీడియో విజువల్ చూసుకుంటే పూర్తిగా తెలుస్తుంది. తొర్రూరు మున్సిపాలిటీలో ఈ 12వ వార్డులో ఉన్నటువంటి ఈ బ్యాంక్ శంకర్ గల్లీ అయితేనేమి, ఈ ముదిరాజు గల్లీ అయితేనేమి లేదు అనే కాన్సెప్ట్తోనే వీళ్ళు మున్సిపల్ అధికారులు అనేది భావిస్తున్నారు. ఒక వాటర్ సరిగా ఉండదు, సీసీ రోడ్ సరిగా ఉండదు. వాటర్ గురించి ఎప్పుడు ఎన్నిసార్లు డిస్కస్ చేసినప్పటికి కూడా కొత్త లైన్ వేస్తాం, కొత్త లైన్ వేస్తాం అని గత 10 ఏళ్ళ నుంచి అంటున్నారు. ఇంతవరకు దానికి ఏం లేదు. గత 13 సంవత్సరాల నుంచి డ్రైనేజ్, కొత్త డ్రైనేజ్ కడతా అన్నారు. ఇంతవరకు ఆ డ్రైనేజ్ అనేది సంబంధించిన విషయం ఇంతవరకు కూడా రాలేదు. ఆ డ్రైనేజీ వల్ల అక్కడ చూడండి ఒకసారి అటు సైడ్ చూస్తే మొత్తం మురుగునీరు అనేది చేరకపోయి దోమలు శైర విహారం చేసి చిన్న చిన్న పిల్లలు ఉంటారు గల్లీలో. ఆ గల్లీలో పిల్లలకు అనేది కుట్టి కొంతమంది ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు బతకగలుగుతారు, అనారోగ్యంగా అయ్యి వాళ్ళు ఎంత డబ్బులు ఖర్చు పెట్టినప్పటికీ కూడా వాళ్ళ ప్రాణాలు దక్కకపోవడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా తొర్రూరు మున్సిపల్ అధికారులు అనేది ఈ వార్డును పట్టించుకొని దీన్ని అభివృద్ధి చేసే విషయమై దృష్టి సారించాలని మున్సిపల్ అధికారులకు మరియు వైస్ చైర్మన్ గారికి సగర్వంగా విన్నవించుకుంటున్నాను. ఇప్పటికైనా తొర్రూరులో అనేది ఈ వార్డు, ఈ ఊర్లో ఈ వార్డు ఉన్నది, బ్యాంక్ శంకర్ గల్లీ, ముదిరాజ్ గల్లీ ఉన్నది అనేది గుర్తించాలని మున్సిపల్ అధికారులకు కోరుతున్నాను.